Welcome to my channel. ఈరోజు మన రెసిపీ పాలకూరని ఫ్రై చేసుకుందాం. పాలకూర ఎప్పుడు పప్పులు తాలింపుల్లో కాకుండా ఇలా ఫ్రై చేసుకుంటే రసంలోకి సాంబార్లోకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా త్వరగా స్టార్ట్ చేసేద్దాం. పాలకూరని ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. ఆకు మాత్రమే వేసుకోవాలండి, కాడలు వేసుకోకూడదు. ఆకంతా పొడిబట్ట మీద ఆరబెట్టుకోవాలి, తడి అస్సలు ఉండకూడదు. ఇప్పుడు కొద్దిగా శనగపిండి తీసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనకి పాలకూరలో ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి సాల్ట్ చాలా తక్కువగా వేసుకుందాం. దాల్చిన చెక్క లవంగాలు పొడి వేసుకుంటున్నాను కొద్దిగా, ఘాటు కోసం కొద్దిగా వేసుకుంటున్నాను అండి, కారం అవసరం లేదు. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి పిండినంతా. ఈ శనగపిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఆకును కలుపుకోవాలండి. ఆకంతా పొడిగా ఉంది కాబట్టి శనగపిండి కూడా ఎక్కువగా పట్టదు. క్రిస్పీనెస్ కోసం కొంచెం వేసుకుంటున్నాం అంతే. ఆకును ప్రెస్ చేయకుండా ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. మనం చేత్తో కలిపినా కూడా ఆకును కొంచెం కూడా ప్రెస్ చేయకూడదండి, చాలా స్మూత్గా కలుపుకోవాలి అంతే. ఇప్పుడు స్ట్రైనర్లోకి ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే ఇలా జల్లించేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కొంచెంగా పాలకూరను వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రసంలోకి సాంబార్లోకి ఎప్పుడూ వడియాలే కాకుండా ఇలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి ఫ్రై. ఆకంతా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు స్ట్రైనర్లోకి తీసేసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా ఆకంతా ఫ్రై చేసేసుకోవాలండి. చూడటానికి గ్రీన్ కలర్లో చాలా బాగుంది కదా. అంతేనండి, మన పాలకూర ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.